Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Mirai ఇప్పుడు టాలీవుడ్లో సంచలనం రేపుతున్నటువంటి సినిమా. తేజ సజ్జా లాంటి హీరో హనుమాన్ లాంటి సినిమాతో వచ్చినప్పుడు అందరూ కూడా అది ఒక డివోషనల్గా హనుమాన్ క్యారెక్టర్ కాబట్టి ఇది హిట్ అయింది, ఒక హైప్ వచ్చింది అనుకున్నారు. కానీ సెకండ్ సినిమా మిరాయి కూడా అదే రేంజ్ హిట్ అవ్వడం, పెద్ద సినిమాలు కూలీ లాంటివి వచ్చినా ఓ పక్కన వార్ లాంటి సినిమాలు డిజాస్టర్స్ అయిపోతే ఇంకో పక్కన చిన్న హీరో అని చెప్పుకోవచ్చు తేజ సజ్జాని. మరి ఈ సెకండ్ సినిమాతోని బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. మరి ఇది నిజంగా హిట్ అయిన సినిమానా లేకపోతే హైప్ చేసినటువంటి సినిమానా? కార్తిక్ ఘట్టమనేని అంటే ఇది యాక్చువల్గా రాజమౌళి స్కూల్లో చేయాల్సినటువంటి cinema, three hundred crores four hundred crores బడ్జెట్లో చేయాల్సింది, చాలా తక్కువ బడ్జెట్లో చేసి విజువల్ వండర్స్ చేశారని టాక్ కూడా వస్తుంది. సో దీంట్లో బెస్ట్గా ఎవరు పెర్ఫామ్ చేశారు, దీనికి ఉన్నటువంటి పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి senior movie critic Suryaprakash Josyula గారు ఉన్నారు. సూర్యప్రకాష్ జోషిలా గారు దీంతో పాటు స్క్రిప్ట్ కన్సల్టెంట్గా కూడా చేస్తూ ఉన్నారు. సో సూర్యప్రకాష్ గారు, welcome to Federal Telangana.
Thank you అండి. చెప్పండి.
చెప్పండి, మీరు మిరాయి సినిమా చూశారు.
చూశానండి.
సో ముందు ఇది తేజ సజ్జా కాకుండా ఇంకొకరు చేస్తుంటే హీరో మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండేవి. సో ఈ సినిమాలో మిగిలిన ఆస్పెక్ట్స్ పక్కన పెట్టేద్దాం.
అవునండి.
ఎంత హనుమాన్ సినిమా చేసినా అది ఎంత పెద్ద హిట్ అయినా సరే అంత హీరోయిక్ ఇమేజ్ అయితే తేజకి రాలేదు. సో ఈ సినిమాలో తేజ క్యారెక్టర్ ఎలా ఉంది, తేజ యాక్టింగ్ ఎలా ఉంది, అంటే మీకు అంచనాలను పెంచిందా? అట్లీస్ట్ హనుమాన్లో పెంచలేదు, మిరాయిలో పెంచిందా లేదా?
నిజానికి దీంట్లో ఒక ప్రారంభంలో ఒక మాస్ హీరోగా చూపెడదామనే ప్రయత్నం అయితే జరిగిందండి. అంటే రెగ్యులర్ సెటప్, అంటే ఒక ఫ్రెండ్ అని పక్కన పెట్టడం, అతను గెటప్ సీను, అదేవిధంగా హీరోయిన్తో కాస్త రొమాన్స్ ఏదో జరపాలని ప్రయత్నం చేయటం, ఇలాంటి అలాగే అతను ఇంట్రెస్ట్ను ఇలాంటి కొంత పెట్టుకున్నారండి. నిజానికి కాకపోతే ఈ కథకి అది అంత డిమాండెడ్ విషయం కాదు. నిజానికి ఈ సినిమాలో అదే కొంచెం వేస్ట్ లాగా అనిపించింది ఆ ప్లేస్ మాత్రమే, మిగతా అంతా బాగానే ఉంది. మీరు అడిగిన ప్రశ్న అంచనాలు క్రియేట్ చేసాం అనేది హనుమాన్ సినిమాతోటి, హనుమాన్ సినిమా మీరు అన్నట్టుగా వంద శాతం సినిమా మీదే content driven film, second Prashanth Varma direction అది, మూడోది అందరూ చెప్పుకున్నట్టుగానే ఆ భవ ఆ టైంకి దేవుడు భగవంతుడు అన్న యాంగిల్లో, హనుమాన్ అన్న యాంగిల్లో చూశారు. ఈ సినిమాకి వచ్చేటప్పటికి ప్రత్యేకంగా ఈ సినిమాకి తేజ సజ్జా కోసం అయితే ఇప్పుడు నేనైనా చాలామంది కూడా తేజ సజ్జా కోసం అయితే వెళ్ళా, ఐడెంటిటీ ఉంది, అలా అని మనం తీసి పాడేయటం లేదండి. ఇప్పుడు ఆ సినిమాలో వేరే వాళ్ళు చేస్తే ఎలా ఉంటుంది అనే దానికన్నా తేజ సజ్జా చేసిన సినిమాని తెలుసు, కానీ పని కట్టుకుని తేజ సజ్జా సినిమాకి మనం వెళ్ళాలి అని చెప్పి, ఎందుకంటే అంత ముందర కూడా తేజ సజ్జా సినిమాలు చేశాడు, మనం ఎవరో పెద్ద పట్టించుకోవాలి అతన్ని. హనుమాన్ తర్వాత వచ్చిన సినిమా దీంట్లో ఏంటంటే ప్లస్ పాయింట్ హనుమాన్ లాగానే దీంట్లో కూడా ఒక రాముడు క్యారెక్టర్ ఉండడం, రాముల వారి నుంచి పెట్టడం, అదేవిధంగా హిస్టారికల్ నేపథ్యం కొంత కలపడం, ఇటువంటివి హీరోయిజాన్ని మించి అంటే హీరోని మించి హైలైట్ అవటం. నెక్స్ట్ అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే విజువల్గా ఆ సినిమాలో హనుమాన్లకి దీనికి మన పోలిక తెచ్చారు కాబట్టి చెప్తున్నా, ఆ సినిమాలోనూ విజువల్గా బాగా తీశారు, ఆ విజువల్స్ని ఎక్కువ మాట్లాడుకున్నారు జనం. ఈ సినిమాకి విచిత్రంగా అదే జరిగింది, మరి కావాలని జరిగిందో విచిత్రంగా జరిగిందో కానీ అదే మోడల్లో ఉందండి ఇది కూడా. ఇక్కడ అంటే అంటే ఒక దేవుడి గురించి మాట్లాడుతున్నారు, ఇప్పుడు శ్రీరాముడి గురించి మాట్లాడుతున్నారు. అదేవిధంగా దీంట్లో ఉన్నటువంటి సీన్స్ విజువల్గా చాలా బాగా చేశారు. ఇప్పుడు సపోజ్ అతను జటాయువు అన్నగారి క్యారెక్టర్ ఒకటి పెట్టారు దాంట్లో, అంటే ఒక పెద్ద రాబందు లాంటి పక్షిని పక్షి మీద ఎక్కి ఇతను వెళ్ళడం, ఇలాంటి కొన్ని సీన్స్ చాలా బాగా వచ్చాయి. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఈ సినిమా నిజానికి తేజ సజ్జా కన్నా కూడా మంచు మనోజ్కి బాగా వర్కౌట్ అయింది, అతను రీలాంచ్కి ఉపయోగపడింది. ఇక్కడ తేజ సజ్జా అనే అతను ఈ సినిమా కూడా ప్రత్యేకమైన ఐడెంటిటీ రాలా. తేజ సజ్జా సినిమా అంతే ఇది, అదండి ఇక్కడ జరిగింది.
సో మొత్తానికి మిరాయి వల్ల తేజ సజ్జాకు వచ్చిన గుర్తింపు పెద్దగా లేదు, ఒక మిరాకిల్ ఏం జరగలేదు అతని జర్నీలో ఒక సినిమాలా ఉండిపోయింది.
మిరాకిల్ ఏం జరగల, అది అంతే.
సో ఇంకొకటి, ఇది మీరే రాశారు, book of destructions, book of destruction నుంచి ఇది చేశారు, కాపీ చేశారు, కొంత కనిపించింది కంటెంట్ అని.
అవునండి, అవునండి.
సో దాని గురించి చెప్పండి, ఇందులో ఒరిజినల్ కంటెంటా లేకపోతే
అంటే నిజానికి ఆ పుస్తకం ఎప్పుడో నైంటీస్ పంతొమ్మిది వందల ఇరవై ఆ టైంలో వచ్చిందండి ఆ బుక్. అది అదేంటంటే అశోకుడు అది ఈ సినిమాలో అలాగనే యాజ్ it is దాంట్లోంచే తీసుకున్నారు. అది వాళ్ళు కాదనొచ్చు, లేకపోతే కనుక రేపు పొద్దున్న అడిగితే ఉన్నామని అంటారేమో తెలీదు. ఓ తొమ్మిది గ్రంథాలు, ఆ తొమ్మిది మంది ఆ గ్రంథాలను రక్షించడానికి పెట్టిన పెట్టడం, వాటి మధ్యన ఏం జరిగింది అనేది ఆ పుస్తకంలో ఉంటుందండి. దానికి కొంతమంది వెర్షన్స్ రాశారు మళ్ళీ, అంటే రీరైట్ చేశారు. ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పైలో వచ్చిన పుస్తకం అది. దాన్ని కొంతమంది వెర్షన్స్ రాశారు, నాలుగైదు నవల్స్ వచ్చాయి అలాంటివే. అదే సెటప్ని అయితే తీసుకున్నారు. ఆ సెటప్లో తీసుకుని అంటే ఏంటి, అశోకుడు ఆ తొమ్మిది గ్రంథాలు, ఆ తొమ్మిది గ్రంథాలకి తొమ్మిది మందిని పెట్టడం, రక్షకులను పెట్టడం, అదంతా దాంట్లోదే. వీళ్ళు చేసింది ఎడిషన్ ఏంటంటే దాన్ని రక్షించడానికి ఒక యోధుడు బయలుదేరాడు, ఆ తొమ్మిదో గ్రంథానికి ఇబ్బంది ఎదురైంది, దాన్ని రక్షించారు.
మైథాలజీ ఉందా దాంట్లో, రామాయణం కానీ
రామాయణం అనేది పెట్టారండి, దాంట్లో తీసుకున్నది ఫస్ట్ ఆ పుస్తకంలో. అది హిస్టారికల్గా ఆ పుస్తకం కరెక్టా కాదా అంటే వాళ్ళు రాశారు ఆ పుస్తకం అంతే. హిస్టరీలో నిజానికి అశోకుడికి శక్తులు ఉన్నాయని మరి నేనైతే ఎక్కడ చదువుకోలేదు. అశోకుడు చెట్లు నాటించాడని చదివాం కానీ మనం
ఇవన్నీ మనం చూడలేదు.
అశోకుడు ఎక్కడ శక్తులు కలిగి ఉన్నాడో ఆయన పుస్తకాలలో వాటిని శక్తుల్ని పుస్తకాల్లో నిక్షిప్తం చేశాడనేది వాళ్ళ పుస్తకంలో చదవటం కానీ లేదు, దాన్నే సినిమాలో బేస్ చేసుకున్నారు. ఇక మీరు అన్నట్టుగా పౌరాణికం మైథలాజికల్ టచ్ ఏంటంటే శ్రీరాముడి క్యారెక్టర్. ఇదేమి ఒరిజినల్గా వాళ్ళు అనుకునే తీసిన కథ కానీ రాసుకున్న కథ కానీ ఇది కల్పితమే కానీ ఇదేం ఒరిజినల్ కథ కాదు కదా. రామాయణంలోనూ దీనికి దానికి ఏం సంబంధం లేదు, వీళ్ళు దాన్ని కలిపారు. అంటే ఇప్పుడు ట్రెండ్ అది నడుస్తుంది, హనుమాన్ నడుస్తుంది, ఓ పక్కన మన నరసింహస్వామిది కథ వర్కౌట్ అయింది, వీటిలన్నిటితోటి వాళ్ళు అది కూడా తీసుకొచ్చారు. శ్రీరాముడు అనే ఒక క్యారెక్టర్ రాముల వారు అక్కడ ఉంటాడు, ఆయన ఆయుధమే మిరాయి అని చెప్పి ఒక ఫిక్షన్ ఐటమ్. నిజానికి రామాయణంలో ఎక్కడ కూడా ఆయుధమును దాన్నే మిరాయి అని లాంటి ఎలిమెంట్స్ ఏం లేవు, వీళ్ళు అనుకున్నవి అంటే కల్పితం.
ఓకే,
అది మైథలాజికల్ కలిపారు.
ఇంకొకటి చెప్పండి సూర్యప్రకాష్ గారు, మనము ఇదంతా కూడా కొంత హాలీవుడ్ స్టైల్ ఆఫ్ మేకింగ్లో కనిపిస్తూ ఉంది ఈ మధ్య వచ్చిన వాటిలో.
అవునండి.
కానీ హాలీవుడ్లో కానీ ఎక్కడ చూసుకున్నా ఓ సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ ఏది తీసినా సరే, కెప్టెన్ మార్వెల్ ఏ క్యారెక్టర్స్ తీసుకున్నా ఎవరైతే లీడ్ రోల్లో చేశారో వాళ్ళకి చాలా పేరు వస్తుంది, వాళ్ళు సీక్వెల్స్ చేస్తూ ఉంటారు, కంటిన్యూ అవుతుంది. బట్ ఎందుకు తేజ సజ్జాకి అంత ఆ ఇమేజ్ని మ్యాచ్ చేసేటువంటి ఏ పారామీటర్స్ మిస్ అవుతున్నాయి?
అంటే పారామీటర్స్ మిస్ అవ్వడం అంటే అండి, అప్పుడు మనకు హనుమాన్లో ఉంది, హనుమంతుడు వచ్చి రక్షిస్తాడు కథలో చివరిలోకి వచ్చేప్పటికి. ఇతను ఎంతవరకు అంటే ఒక అల్లరి చిల్లరగా తిరిగే కుర్రాడు, అతను దేవుడు ఆంజనేయ స్వామి అని చెప్పి కలిపారు. ఇక్కడికి వచ్చేప్పుడు కూడా అదే జరిగింది. ఒక అల్లరి చిల్లరగా ఒక స్క్రాప్ అమ్ముకునేవాడు, సెకండ్ దాన్ని ఏమంటారు, ఆ పార్ట్లు అమ్మే అమ్ముకునేవాడు ఇతను, ఓ షాప్ పెట్టుకుని పాత బస్తీలోను. అలాంటి ఒక కుర్రాడు అనుకోకుండా వాడికి ఈ జర్నీ చేయాల్సిన పరిస్థితులు రావడం, మళ్ళీ చివరికి వచ్చేవాడు క్లైమాక్స్లో అతను నిస్సహాయుడు అయిపోయినప్పుడు మళ్ళీ హనుమంతుడు వచ్చి దీంట్లో రాముల వారు వచ్చి రక్షిస్తాడు.
ఓకే.
అంటే ఆ ఒరిజినల్గా మన హీరో అంటే వాడు పడిపోయి వాడే లేవాలి.
మార్నింగ్ కష్టాలు అయినా నష్టపడే చూడాలి.
ఇంకా అతనికి ఆ స్టామినా రాలా, అతను ఇంకా చిరంజీవి అవ్వలేదు, అతను ఇంకా తేజ సజ్జ కిందే ఉన్నాడు. అంటే మనం కూడా యాక్సెప్ట్ చేస్తాం, అంత చిన్న పిల్లోడు ఇంత వీరాది వీరుల్లో పోరాడుతున్నాడంటే నమ్మమేమో అయి ఉండొచ్చు, అది కూడా కారణం అయి ఉండొచ్చు.
మరీ అతిశయోక్తి అయిపోయి అస్సలు చూడకుండా పోతారన్న భయం.
అతిశక్తి లేకపోతే నిజంగా కూడా జనం ఫైట్లు ఏమంటారు, వాడు వెళ్ళిపోయి వాడు అంత చేస్తాడా అని కూడా జనాలు అనుకుంటారు ఖచ్చితంగా. ఓ రకంగా దేవుడు సాయం తీసుకున్నాడు అనేది ఓ రకంగా మంచి ఎలిమెంటే, అందు గురించి నెగిటివ్ రాలేదేమో సినిమా మీద అనిపిస్తుంది నాకు.
అంటే ఇప్పుడున్నటువంటి దాంట్లో మహావతార్ నరసింహ హిట్ అయింది, హనుమాన్ హిట్ అయింది, ఇప్పుడు ఇది. సో మొత్తం చూస్తే ఇప్పుడు తెలుగు మార్కెట్లో కానీ ఇండియా మార్కెట్లో కానీ ఈ హిందుత్వ లేకపోతే పురాణ్ మార్కెట్ నడుస్తుంది అంటారా?
నడుస్తుందండి. ఇప్పుడు చందు మొండేటి మొన్న నాగ చైతన్యతో సినిమా చేశాడు అతను, ఈ సముద్ర తండేలు చేసిన అతను.
తండేలు తండేలు
అతను ఇప్పుడు మళ్ళీ పౌరాణికం ఒకటి యాజ్ it is మైత్రి వాళ్ళు అనుకుంటే ప్రొడ్యూసర్ మేబీ ఇలాంటిది మొదలుపెట్టాడు, మహావతార నరసింహ లాంటిది. ఈసారి ఆంజనేయ స్వామి మీద పోస్టర్ అది కూడా వదిలేరు. అంటే పెద్ద బ్యానర్లో ఓ పెద్ద డైరెక్టర్తో ఇలాంటి ప్రయత్నాలు. మన మురుగదాస్ కూడా చెప్తాను, అంటే అది పౌరాణికం కాదు మనకు తెలియదు, ఒక యానిమేషన్ సినిమా చేద్దాం అనుకున్నాను, నా జీవితంలో ఐదేళ్ళు వేస్ట్ అయిపోయిందని పెద్ద డైరెక్టర్ మురుగదాస్. మరి ఆయన ఏం చేద్దాం అంటే జనాలు ఖచ్చితంగా డైరెక్టర్లైనా ప్రొడ్యూసర్లైనా రూపాయి రావాలి మనం పెట్టిన సినిమాకి అన్నట్టుగా తెస్తారు, ఎందుకంటే కోట్లతో వ్యాపారం కాబట్టి. ట్రెండ్ ఎటు నడుస్తుందో అంటే ఖచ్చితంగా ఇప్పుడు ప్రస్తుతం హిందుత్వం వైపు ట్రెండ్ నడుస్తుంది కాబట్టి హిందూలోనూ హిందీలోనూ చాలా సినిమాలు ఇలాంటివి మొదలవుతున్నాయి, తెలుగులోనూ మనకు తెలియకుండా ఇంకా ఎన్ని మొదలవుతాయో. ఈ పాటికి ఎన్ని స్టార్టప్లు ఎన్ని ఆఫీసుల్లో ఈ పౌరాణిక సినిమాలు తెద్దాం, మహావతార్ లాంటివి తెద్దాము, లేకపోతే కనుక మన సినిమాలో ఒక ఎపిసోడ్ పెడదాము అనుకుని ఎన్ని ఆఫీసులు అనుకుంటున్నారు. కాకపోతే నాకు తెలుసుండి ప్రతిదీ వర్కౌట్ కాదు. మొన్న మనకి హరిహర వీరమల్లె తీసుకోండి, దాంట్లో తీసుకొద్దామని ప్రయత్నం చేశారు. నిజానికి పవన్ కళ్యాణ్ గారు ఆయన సనాతన ధర్మాన్ని బ్రాండ్ అంబాసిడర్లా ఉన్నారు. అయినా సరే ఆ సినిమా వర్కౌట్ కాల. అంటే జనాల కంటెంట్లో అది ఫిట్ అయితేనే ఆ రామాయణం కావచ్చు, భారతంలో క్యారెక్టర్ కావచ్చు, ఇప్పుడు కల్కిలో ఉంది, ఎక్కడి నుంచో భారతంలో క్యారెక్టర్ తీసుకొచ్చారు. అంటే ఈ సినిమా కూడా ఒక కల్కి మోడ్ కొంత తీసుకున్నారు కాబట్టి కల్కిని నేను ప్రస్తావించాల్సి వచ్చింది. అగస్త్యుడు అని చెప్పి ఒక మహాముని, రాములు వారి కాలం నాటి మహాముని ఇంకా పడుకున్నాడు ఆయన అని చెప్పి ఈ కథలో తీసుకొచ్చారు. అంటే ఇలా తీసుకురావడం మూలంగా మనకు మనం చదువుకున్న పురాణాలను వీటిలన్నింటిలో మనకు తెలియకన్నా మన మైండ్ లింకప్ చేయడం మొదలవుతుంది. దాంతో మనకు తెలిసిన కథ మనకి ఎక్కడిదో కథ కాదు అన్న భావన వచ్చి మనం చూడడానికి కనెక్ట్ అవుతుంది, ఫస్ట్ పాయింట్. రెండోది, ఈ రాముల వారు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కానీ మన భక్తి భావం. కాకపోతే విచిత్రం ఏంటంటే దాంట్లో హనుమాన్లో వచ్చినంత ఆ ఎపిసోడ్లో వచ్చినటువంటి కిక్ దీంట్లో రాలా. రాముల వారు వచ్చినప్పుడు వీళ్ళు అంత చేయలేకపోయారు, వచ్చారంతే.
చేయలేకపోయారు మిగతా.
దీంట్లో శ్రీరాముడు ఉన్నాడు అంతే, అంతవరకునే.
అంటే హనుమానే బాగుందంటారా?
హనుమానే బాగుంది నిజంగా. అంటే మన అతను ఏది తీయాలనుకున్నాడో చాలా స్పష్టంగా తీశాడు. ఇది హనుమంతుడుని హైప్ చే హనుమంతుడి గురించి భగవంతుడి గురించి చెప్పాలి అనుకున్నారు వాళ్ళు, దాన్ని చెప్పారు క్లియర్గా. అంటే చూసిన వాడు ప్రతివాడు
కానీ మిరాయికి మంచి టాక్ వచ్చింది కదా, మైట్ బి హనుమాన్కి.
మిరాయి అదే చెప్తున్నా నేను, శ్రీరాముడు ఉన్నాడని చెప్పేదాకా శ్రీరాముడు ఉన్నాడని తెలియదు కదా. మీ పాయింట్ అర్థమైందా మీకు?
సో అందరూ అందరూ ఈ తేజ సజ్జనే.
అంటే శ్రీరాముడు ఎపిసోడ్ని అనుకున్నంత ఎలివేట్ చేయలేదు, చేయలేకపోయారు, చేయలేదు నిజానికి దీంట్లో. అంటే శ్రీరాముడు ఎపిసోడ్ వచ్చినప్పుడు జనాలందరూ అరిచేలాగా ఉండాలి. నిజానికి హిందుత్వాన్ని మీరు వాడదలుచుకుంటే అంతే కదండి.
అవును.
వాళ్ళు హిందుత్వాన్ని వాడదలుచుకున్నారనేది అవునన్నా కాదన్నా అది నిజం, లేకపోతే ఎపిసోడ్ పెట్టరు. ఎందుకు పెట్టడం? అది పెట్టారంటే అది ఆ ఎపిసోడ్ని అంత సమర్థవంతంగా తీయలేదనేది నా కంప్లైంట్.
ఇంకొకటి కార్తిక్ ఘట్టమనేని సూర్య వర్సెస్ సూర్యానో ఈగలో అంటే మామూలు సినిమాలు తప్ప కార్తికేయకి సినిమాటోగ్రఫర్గా చేశారు, ఎడిటర్గా చేశారు కొన్ని సినిమాలకి.
అవునండి,
సో మనం ఇలాంటి సినిమాలు చూసుకున్నప్పుడు ఇవన్నీ పాన్ ఇండియా సినిమాలు, ఖచ్చితంగా విజువల్ వండర్స్ ఏవైతే అవుతాయో అవి ఖచ్చితంగా హిట్ అవుతాయి, మళ్ళీ పాన్ ఇండియా సినిమాస్ అవుతాయి.
అవును
రాజమౌళి తర్వాత ఆ స్టేజ్ ఇతను అందుకునే ఛాన్స్, ఎందుకంటే తక్కువ బడ్జెట్ పరంగా తక్కువగా చేశాడు.
అవును.
అంటే ఈ సినిమాకి మీరు అన్నట్టు తేజ సజ్జా పెద్ద నేమ్ వినిపించలేదు, మంచు మనోజ్ పేరు ఇటు కార్తిక్ ఘట్టమనేని పేర్లు వినిపిస్తున్నాయి కాబట్టి సో ఆ రేంజ్ డైరెక్టర్గా మళ్ళీ సెక ఆ డైరెక్షన్లో వెళ్ళే ఛాన్సెస్ కనిపించాయా మీకు ఆ విజువల్ వండర్స్ చూసినాక? స్టోరీ పక్కన పెట్టేద్దాం.
అంటే నిజానికి రాజమౌళిలో ఒక గొప్పతనం ఉందండి, అది మన తెలుగు డైరెక్టర్లు చాలా తక్కువ మంది పట్టుకున్నారు. ఏంటంటే అతను ఎమోషన్ రైజ్ చేస్తాడు కథలో, ఏ ఎమోషన్ అయితే పట్టుకుంటాడో అది పీక్స్కి తీసుకెళ్ళిపోతాడు. అది అతని స్టోరీ టెల్లింగ్ టెక్నిక్. అది అది కార్తిక్ ఘట్టమనేనిలో లేదు. అది వాస్తవం. అతని సినిమా ఇంత ముందర మీరు చెప్పినట్టుగా రవితేజ సినిమా చూసాం, అది ఫ్లాప్ అయింది.
ఈగల్ అయిపోయింది, సూర్య
అది సూర్య చూసాం. అది అంటే సినిమా ఫ్లాప్ అవ్వచ్చు, హిట్ అవ్వచ్చు, బట్ దాంట్లో మనకు అర్థమైపోతుంది వాళ్ళు కథ చెప్పే విధానంలో. ఇప్పుడు అది మనకు కనెక్ట్ కాని కథ అయి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఏదో ఒకటి మనం బైబిల్ మీద తీసిన కథ, లేకపోతే ఎక్కడో గ్రీక్ పురాణాల మీద తీసిన కథ మనం చూసామనుకోండి, ఆ కథ మనకు సంబంధం ఉండదు. మనం ఇప్పుడు గ్రీక్ పురాణం చదివి ఉండకపోవచ్చు. ఇప్పుడు ట్రాయ్ కథ మనం చూసున్న మనం చూసినప్పుడు ఆ ఎమోషన్ కనెక్ట్ అవుతాం వాస్తవానికి. అలాగా రాజమౌళి అది ఉంది. అతను ఏ కథ చెప్పినా, బాహుబలి కథ చెప్పినా, లేకపోతే ఏక చెప్పినా, ఇంకోటి చెప్పినా అతను ఒక ఎమోషన్ కనెక్ట్ చేసి దాని మీద రైట్ చేయగలుగుతాడు అతను. అతను దాంట్లో మాస్టర్ టెల్లర్ అతను. ఇతను మనం ఇతనితో పోలిక లేదు. సినిమా ఆడచ్చు, వాళ్ళ దానికి పెద్ద కలెక్షన్లు అవ్వచ్చేమో కానీ ఆ స్థాయితో మటుకు పోల్చడానికి కుదరదు. అది లేదు లేదు
స్థాయితో లేదు. సార్ ఇంకొకటి చెప్పండి, హనుమాన్తో పోల్చినంత ఎమోషన్ దీనిలో లేదు, తేజ సజ్జా క్యారెక్టర్ అంత ఎలివేట్ అవ్వలేదు, ఎవరో మంచు మనోజ్ కోసం అయితే ఈ సినిమాకి వెళ్ళరు, మరెందుకు కలెక్షన్స్ విషయంలో ఇంత దూసుకుపోతుంది?
వెళ్ళరు. కలెక్షన్ నిన్నే కదండి రిలీజ్ అయింది ఫస్ట్ థింగ్.
అదే వీళ్ళు చాలా భారీగా చెప్పేసుకుంటారు, ఫస్ట్ రోజే భారీగా వచ్చింది, అందరూ ఫేస్బుక్ పోస్టులు కానీ సోషల్ మీడియా ఎందుకు ఇంత ఎలివేట్ అవుతుంది?
ఇప్పుడు అప్పుడు అసలు రిలీజ్ నిన్న నాకు విచిత్రంగా కనపడింది ఏంటంటే, రిలీజ్ అయ్యి మార్నింగ్ షోకి ఇంకా షోలు పడలేదు, అప్పుడే అది సూపర్ హిట్ అని చెప్పి మన అందరూ పెడుతున్నారు.
అందరూ పెట్టేసి, అందుకనే మనం అది చూసి పెట్టేసాం.
అంటే ఏదో ఒక మేనియా, అది ఒక మీడియా ఏదో మ్యానిపులేషన్ అయి ఉండొచ్చు, లేకపోతే నిజంగా మీడియా వాళ్ళకి నచ్చి ఏదో చేసి ఉండొచ్చు.
కానీ మీ దృష్టిలో అయితే అంత హైప్ చేయాల్సిన మూవీ కాదంటారా?
అంత విజువల్స్ చాలా బాగున్నాయి, బట్ అంత హైప్ చేయాల్సినంత సినిమా అయితే కాదు, అది నిజం.
ఓకే సరే, లాస్ట్ వన్ మోర్ క్వశ్చన్, Kishkindhapuri కూడా
అది ఎందుకంటే కొన్ని ఎపిసోడ్స్లో నేను లిటరల్గా నాకు నిద్ర వచ్చింది, ఏంటో వీడు ఇంత సాగదీస్తున్నాడు డైరెక్టర్ అనిపించింది నాకు సెకండ్ హాఫ్లో. ఇంకోటి చాలా ప్రెడిక్టబుల్గా తీశాడు, సెకండ్ హాఫ్ మొత్తం ప్రెడిక్టబుల్గా నడిచింది. కాబట్టి దీంట్లో కొన్ని మంచి ఎలిమెంట్స్ నాకు నచ్చాయి. ఇప్పుడు ప్రభాస్ వాయిస్తో వస్తుంది సినిమా స్టార్ట్ అవుతుంది, ప్రభాస్ వాయిస్ ఏలో చెప్పించారు, నిజానికి ప్రభాస్ వాయిస్ కాదు, ఏలో చెప్పించారు.
ఓకే, అది కూడా ఏఐనే.
ప్రభాస్ వాయిస్ అని అనుకున్నా, నాకు తర్వాత తెలిసింది అది ఏలో ప్రభాస్ వాయిస్ని తీసుకొచ్చారని చెప్పి. అలాంటివి కొన్ని బాగా వాడారు, బాగా చేశారు విజువల్స్. ఇంకోటి ఏంటంటే దీంట్లో నాకు మెచ్చుకోదగ్గ అంశం ఏంటంటే, పీపుల్స్ మీడియా వాళ్ళు రాజాసాబ్ కోసం తెచ్చుకున్న టీం, యానిమే టీమ్, విఎఫ్ఎక్స్ టీము, ఈ రాజాసాబ్ లేట్ అవటంతో దాంతో వాళ్ళు అంటే మనకి రాజాసాబ్ని దానికి లేట్ ఉంది ఇంకా రిలీజ్కి అని చెప్పి, దాంతో టీం ఖాళీగా ఉంటుందో వాళ్ళు ఏం చేశారంటే వేరే వాళ్ళకి ఇవ్వటం ఎందుకని చెప్పి వాళ్ళు ఇన్ ఇన్ హౌస్తో టీం పెట్టుకు చేశారు, ఎవరికి బయటకు ఇవ్వకుండా వర్క్.
ఓకే, దీని దీనికి సో దాంతో దీని
దీంతో దాంతో చాలా బాగా వచ్చింది. అంటే ఒక్కొక్కటి కలిసి వచ్చే టైం వస్తే ఒక రకంగా అలాగా రాజాసాబ్ లేట్ అవ్వటము, రిలీజ్ డేట్ లేట్గా పెట్టుకోవడం వీళ్ళకి కలిసి వచ్చింది. అంటే అంత మంచి టీం వీళ్ళకి దొరికి వీళ్ళ సినిమాకి మంచి విఎఫ్ఎక్స్ దొరికింది. అంటే ప్రభాస్ సినిమా చేసే టీం అంటే మంచి టీం తెచ్చిపెట్టుకుంది.
మంచి టీం దొరుకుతుంది.
అదే అలాంటిది ప్రభాస్ వాయిస్ ఓవర్తో మొదలయ్యగానే మనకు ఒక రకంగా ఇప్పుడు ఆ ప్లస్ పాయింట్ ఖచ్చితంగా ఉంటుందండి.
అది కన్నప్పకి ఎట్లా ప్లస్ పాయింట్ అయిందో
అది మనం అనుకుంటాం. ఇప్పుడు ప్ర ప్రభాస్ని తీసేస్తే కన్నప్పని మీరు ఊహించండి,
అసలు ఆ ఛాన్స్ కూడా లేదు దానికి.
అసలు మనం అంత దాన్ని పట్టించుకోం కదా. అలాగే దీంట్లో ప్రభాస్ వాయిస్ ప్రారంభమైన కనుక మీకు రకమైన పాజిటివ్ బజ్ వచ్చేస్తుంది. అది ప్రభాస్ అభిమానుల నుంచి అవ్వచ్చు, లేకపోతే అతని మీద మనకున్న అభిమానంతో కావచ్చు, రకరకాల కారణాలతో కావచ్చు. ఇలా ఒక సినిమా, ఈ సినిమా హిట్ అవటానికి ఇంకోటి రకరకాల ఇలాంటి కారణాలు చాలా ఉన్నాయి.
ఇలాంటి అన్ని సైడ్ ఫ్యాక్టర్స్ తప్ప మెయిన్ హజల్స్ అంటూ ఏమీ లేవు ఈ సినిమాకి. మెయిన్ హీరో అవ్వాల్సింది లేదు.
మెయిన్ అంటే నాకైతే సినిమా విజువల్గా చాలా బాగుంది. ఈ మధ్యకాలంలో ఎవరు అంత మంచి విజువల్స్ చేయలే, లోకాల బాగా చేశారు నిజానికి. ఈ మధ్య నేను చూసిన వాటిలో బెస్ట్ విజువల్స్ ఏంట్రా అంటే మలయాళ సినిమా లోక, దుల్కర్ సల్మాన్ ప్రొడ్యూస్ చేశాడు ఫిల్మ్, అమ్మాయి చేసింది కళ్యాణి ప్రియదర్శిని. వాళ్ళది రెండు వందల కోట్ల రూపాయల సినిమా అన్నారు.
అది బిగ్గెస్ట్
చిన్న ఒక హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా నిజంగా అంత బాగా చేసిందంటే మనం నిజంగా ఏదైనా చేయాల్సిన ప్రోగ్రామ్ చేయాల్సినంత మంచి సినిమా అయింది అది. దాంట్లో కూడా విజువల్సే నెంబర్ వన్, బ్రహ్మాండంగా చేశారు విజువల్స్. మళ్ళీ ఆ తర్వాత తెలుగులో తెలుగులో చేశారు వీళ్ళు అంత మంచి విజువల్స్.
మంచిగా. ఓకే, ఇంకొకటి చెప్పండి, మీరు చెప్పినట్టు ఈ సినిమాని పక్కన పెడితే స్టోరీ ఓరియంటెడ్గా కానీ కంటెంట్ అంత అట్రాక్ట్ చేయలేదు.
ఆ విజువల్స్ అదే
హుక్ అప్పుడు హుక్ పెట్టారు
స్టోరీ టెల్లింగ్ వైపు నుంచి చూస్తే ఇతని దగ్గర లేయర్స్ చాలా ఉన్నాయి. అంటే ఇటు సినిమాలో అశోకుడు గురించి అశోకుడు గ్రంథాలు పెట్టుకున్నాడు, రామాయణంలో ఎలిమెంట్స్ పెట్టుకున్నాడు. అదేవిధంగా ఇతను ఎవరు టిబెట్లో అని ఇంకోటి అని ఇంకోటి అని ఋషులని అవేవో చాలా అగస్త్యుడు అనేటువంటి ఋషి అని ఇలా చాలా ఎలిమెంట్స్ అన్ని చాలా పెట్టాడు. కానీ వాటిలన్నింటిని కలిపే కథను మాత్రం చాలా ప్రెడిక్టబుల్గా సెకండ్ హాఫ్లో అయితే కనుక చాలా ప్రెడిక్టబుల్గా నడిచింది కథ. అయినా సరే బతికింది అంటే ఎపిసోడ్స్, అతను విజువల్గా చేసిన ఎపిసోడ్స్, అంటే అతను కెమెరామెన్ అవ్వటం మూలంగా విజువల్స్ మీద మంచి గ్రిప్ ఉండటం మూలంగా
దానికి ఆ విజువల్స్ వల్ల వచ్చిన హై ఎక్స్పెక్టేషన్స్ వల్ల.
సూర్య వర్సెస్ సూర్యలో కూడా మంచి విజువల్స్ ఉంటాయి, సినిమా ఫ్లాప్ అవ్వచ్చు. మన రవితేజ సినిమా కూడా నీట్గా ఉంటుంది విజువల్స్, అతను కెమెరామెన్గా కూడా చేస్తారు, అవన్నీ కూడా విజువల్గా మంచి గ్రాండియర్గా ఉంటాయి అతను.
ఇంకొకటి, ఎంత అవుననుకున్నా కాదనుకున్నా హీరోయిన్ చూసి వచ్చే సినిమాలు కొంత ఉంటాయి. సో ఇదే టైంలో కిష్కిందపురి రిలీజ్ అయింది.
అవునండి, అవునండి.
కిష్కిందపురమా కిష్కిందపురి
కిష్కింద అంటే చూసారా, ఆ పేరు కూడా గుర్తుంటలేదు.
నాకే గుర్తుంటలేదు. కిష్కిందపురి సినిమా రిలీజ్ అయింది. సో ఎంతైనా బెల్లంకొండ శ్రీనివాస్ కావచ్చు, అనుపమ, వీళ్ళిద్దరు ఆల్రెడీ రాక్షసుడు సినిమా చేశారు. అసలు అది హిట్ అవుతుందని ఎవరు అనుకోలేదు, అది చాలా పెద్ద హిట్ అయింది.
అవును.
అఫ్ కోర్స్ అది రీమేక్. సో ఆ కాంబినేషన్ రిపీట్ అయింది. ఇంకొకటి థ్రిల్లర్ జోనర్ ఈ మధ్య బాగా నడుస్తుంది, థ్రిల్లర్ హారర్ ఏదో ఒకటి డిమాంటే కాల్ నుంచి బాగా నడుస్తుంది.
అవునండి.
ఎందుకు దీనికి కనీసం మినిమం కలెక్షన్స్ రాలేదు? ఎందుకంటే బెల్లంకొండ శ్రీనివాస్ తేజ సజ్జాతో పోలిస్తే కొంచెం నోటబుల్ యాక్టర్, అనుపమ పరమేశ్వర్ కూడా తెలుసు అందరికీ.
అదే అదే అవును.
అంటే ఈ సినిమాకి కూడా డ్రాబ్యాక్స్ ఉన్నాయి కదా. ఏమి మిరాయి ఏమి కంప్లీట్లీ సూపర్ హిట్ సినిమా కాదు, దే ఏదో రాముడి మీద భక్తితో బాగుందని చెప్పొచ్చు కాక, విజువల్స్ బాగున్నాయని చెప్పొచ్చు కాక, కానీ బాగున్నాయని చెప్పగలరు.
కాదు, విజువల్స్ బాగున్నాయి. ఫస్ట్ రావడమే భక్తి అనే పక్కన పెడితే.
ఎందుకు ఒక ఫీలింగ్ ఉంటుంది కదా.
అవును.
సో మరి ఎందుకు కిష్కింధపురికి ఇంత ఛాన్స్ కూడా లేదు? అట్లీస్ట్ ఒక twenty percent thirty percent ఛాన్స్ కూడా మిగలలేదు.
అంటే ఓ రకంగా వాళ్ళు ఏదన్నా అంటే పబ్లిసిటీ వైజ్గా మిరాయికి మంచి పబ్లిసిటీ చేశారు. అలాగే దాంట్లో పాట పెద్ద హిట్ అయింది రిలీజ్కి ముందు. అంటే రిలీజ్కి ముందు బజ్ క్రియేట్ చేయాలి మీకు ఓపెనింగ్స్ రావాలంటే.
ఇప్పుడు కిష్కింద పాపం మన ఒక డైరెక్టర్ చెప్పుతో కొట్టుకున్నాడు ఆన్లైన్ లైన్లో లైవ్లో, అది పబ్లిసిటీ కోసం కొట్టుకున్నాడా నిజంగా కొట్టుకున్నాడా అంటే కొంత పెయిన్ అయితే ఉంది దాంట్లో. అక్కడి నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అతను అన్న ఓ మాట అన్నాడు. ఓ మాట ఏంటంటే అసలు సినిమా హిట్టా ఫ్లాపా అని తెలుసుకోవడానికి అసలు జనం వస్తేనే కదా నా సినిమా బాగుందా లేదా అంటే నలుగురు పది మంది వస్తే ఆ పది మంది చూసి ఇది బాగోలేదండి ఇది బాగుందండి అంటే అసలు ఆ పది మంది కూడా రాకపోతే పరిస్థితి ఏంటి? ఆ పాయింట్ అతను చెప్పిన దాంట్లో నోట్ చేసుకోవాల్సిన పాయింట్ అది. అలాగే ఈ సినిమాకి వచ్చేటప్పటికి కిష్కిందపూర్కి మినిమం ఓపెనింగ్స్ కూడా రాలేదు. మినిమం ఓపెనింగ్స్ కూడా రాలేదంటే ఆ బజ్ క్రియేట్ చేయలేకపోయారు. అంటే రిలీజ్కి ముందు ఇప్పుడు మీరు తరబడ్డారు చూసారా, అంటే మీరు సినిమాల గురించి తెలుసు మనకి, ఎందుకనంటే అది మన బ్రెయిన్లో ఫీడ్ చేసేంత వాళ్ళు చేయలేకపోయారు ప్రమోషన్స్.
కిష్కింద పురియాపురం నాకే డౌట్ వచ్చింది.
అలాగే ఓ పాట కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇప్పుడు ఇది ఉందండి విజువల్స్ చాలా బాగుంటాయని చెప్పి సినిమా ట్రైలర్ తోటి మనకు అర్థమైంది మిరాయి. అంతేగాని ఇప్పుడు తేజ సజ్జా సినిమా అని చెప్పి నేను అయితే వెళ్ళను, లేకపోతే ఇంకొకటి అయితే పని కట్టుకుని ఇప్పుడు ఎందుకంటే అతను ఇంకా స్టార్ ఆ లెవెల్కి ఎదగల, ఆ డైరెక్టర్ కూడా పెద్ద ఏమి ఇంత ముందర హిట్ ఏమి ఇచ్చిన అతను కాదు. పీపుల్స్ మీడియా బ్యానర్లో కూడా భయంకరమైన హిట్లు వచ్చేసి ఈ బ్యానర్ నుంచి వచ్చే ప్రతి సినిమా కూడా చూడాలని పరిస్థితి అయితే లేదు. కాకపోతే ఏంటంటే మంచి పాట హిట్ అయింది, ఆ సినిమాలో లేదు. విచిత్రం చూడండి, ఇక్కడ సినిమాలో పెట్ట ఆ పాట పెట్టలేదు వాళ్ళు, అంత హిట్ అంటే ప్లేస్మెంట్ లేదు అదే.
మళ్ళీ ఆ సినిమాలో లేదా పాట? ఎందుకు?
కానీ థియేటర్కి వెళ్ళేదాకా మిమ్మల్ని తీసుకెళ్ళి లాక్కెళ్ళింది కదా, ఆ పాట లాక్కెళ్ళింది. అలాగే అసలు ఓ సినిమా ఉందని రిజిస్టర్ చేసింది, ఆ విజువల్స్ చాలా బాగున్నారు, ఏదో సినిమా రా అని చెప్పి ఏం సినిమా రా అని అడిగి మరి వెళ్ళే పరిస్థితి తెచ్చింది. ఈ కిష్కిందాపురికి వచ్చేటప్పటికి బెల్లంకొండ శ్రీనివాస్ నోటెడ్ ఆర్టిస్టే కానీ బెల్లంకొండ శ్రీనివాస్ సినిమాలకు పనిగట్టుకెళ్ళే పరిస్థితి ఉందా?
అంటే తేజ సజ్జాతో పోలిస్తే కొంత తెలుసు కదా, అంటే ఇద్దరు ఒకే లెవెల్ యాక్టర్స్.
ఉంది
నేను అంటాము ఇంకొక పెద్ద సినిమా లేదు కదా.
ఇప్పుడు. కానీ తేజ, ఇప్పుడు నేను అదే చెప్తున్నా, తేజ సజ్జ ఇప్పుడు బెల్లంకొండ శ్రీనివాస్ కోసం పనిగట్టుకుని ఎవరు వెళ్ళకపోతే అతను నా ఫ్యాన్స్ ఉన్నారు అన్నాడు, కానీ ఉంటే కనుక నిజంగా ఓపెనింగ్స్ ఉన్నాయి. మనం అతను డిగ్ అతను డిగ్రేడ్ చేయటం కాదు, అతను తేజ సజ్జ అదే పరిస్థితి, పనికట్టుకుని తేజ సజ్జ కోసం ఎవరు వెళ్ళడం, కానీ తేజ సజ్జ కోసం వెళ్ళకపోయినా అక్కడ విజువల్స్ కోసం వెళ్ళారు, పాట హిట్ అయింది వెళ్ళారు.
అంటే ఇద్దరు ఆల్మోస్ట్ ఒక స్టేజ్లో అనుకోవచ్చు. సజ్జా కోసం ఎవడు వెళ్ళడు.
ఇలా వంద కారణాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడికి వచ్చేప్పుడు ఒక్క కారణం కనపడలా. ఇప్పుడు అనుపమ పరమేశ్వరన్ పాపం ఆ అమ్మాయి కోసం వెళ్దామంటే ఆ అమ్మాయి చేసిన పరదానే ఎవరో చూడలా,
ట్రూ. ఆమె ఉమెన్ సెంట్రిక్ చేసిన సినిమానే ఎవరు చూడలేదు.
ఎవరో చూడాలంటే విడిగా అంటే అనుపమ పరమేశ్వరన్ ఇంకొకళ్ళు పక్కన ఉంటే అంటే బంగారు కంచానికైనా గోడ చెరువు కావాలన్నట్టుగా మంచి హిట్ సినిమాలో అమ్మాయి ఎలివేట్ అవుతుంది తప్పించి విడిగా అమ్మాయి మీద అంత మార్కెట్ లేదు. ఇప్పుడు బెల్లంకొండ శ్రీనివాసు ఇంత ముందర సినిమా డిజాస్టర్ అయింది, ఆ రాక్షసుడి తర్వాత అతను చెప్పుకోదగ్గ సినిమా ఏమీ లేదు. అలాంటప్పుడు అతని కోసం ఎవరుంటారు థియేటర్ దగ్గర వెయిట్ చేసి టికెట్ కొనుక్కునేవాడు ఏ కారణంతో కొనుక్కోవాలి?
సో ప్రమోషన్స్ జరగలేదు.
అతని హీరోకి లేదు, స్టార్ వాల్యూ లేదు,
ప్రమోషన్ అంటే హీరోకి స్టార్డమ్ లేకపోయినా ఎంతో కొంత ప్రమోషన్ ఉంటే నిలబడుతుందనే కదా మీరు మిరాయి ప్రూవ్ చేసింది, అది లేదు.
ప్రమోషన్ అంటే ఖచ్చితంగా అంటే ఏదో ఉంది అని చెప్పి థియేటర్కి లాక్కలిగే ఎలిమెంట్ ఇందులో లేదు కిష్కింధపురి. అది మిరాయిలో ఉంది. అంటే ఎవరైనా సినిమా చేసేటప్పుడు ఖచ్చితంగా మన మన దాంట్లో స్టార్ లేకపోయినా స్టార్ కంటెంట్ అయినా ఉండేలా చూసుకోవాలి. అది
సరే, ఫైనల్గా సూర్యప్రకాష్ జోషి గారు చివరికి వచ్చేసాం. ఓన్లీ వన్ క్వశ్చన్. ఓవరాల్గా చూస్తే మిరాయిలో మీకే తేజ సజ్జా యాక్షన్ అంత అప్ టు the mark అనిపించలేదు కాబట్టి ఈ సినిమాకి ఓవరాల్గా హైలైట్స్ అంటే ఏం చెప్తారు? అదర్ దాన్ రాముడి పాత్ర, రాముడు ఉన్నాడని చెప్పకుండా ఇంకేదైనా ఉంటే చెప్పండి, దీంతో ముగిద్దాం.
ఇప్పుడు Teja Sajja up to the mark చేయలేదని నేను అనలేదు, కానీ up to the mark కాదు అంటే అతను బా అతను బాగానే చేసుకుంటూ వెళ్ళిపోయాడు ఆ క్యారెక్టర్ తగినట్టు.
up to the mark అతన్ని డిజైన్ చేయలేదు, అతను ఇచ్చి ఉండొచ్చు సిన్సియర్గా,
కాకపోతే అది స్టార్ కంటెంట్ కా అతను స్టార్గా నిలబెట్టే కాదు అది.
అదే అతన్ని సూపర్ స్టార్ చేసే కంటెంట్గా లేదు,
కథ స్ట్రాంగ్, ఆ ఎలిమెంట్స్ స్ట్రాంగ్ అందులోనే ఉన్నవి, కథ కూడా కాదు, ఎలిమెంట్స్ స్ట్రాంగ్. అందులో ఆ సినిమాలో ఇతను కూడా ఒక ఎలిమెంట్గా కలిసిపోయాడు, టు బి ఫ్రాంక్ చెప్పాలంటే.
ఓన్లీ ఎలిమెంట్గా లేడు, వన్ ఆఫ్ the ఎలిమెంట్గా ఉన్నాడు. అదే కదా ప్రాబ్లం.
అతన్ని నిలబెట్టి మొత్తం చుట్టూట కదా, అతను కూడా అందులో కథలో కలిసిపోయాడు. అది ఎప్పుడో కానీ జరగదు అదే. కాబట్టి ఏంటి అడిగారు ప్రశ్న పూర్తిగా?
తేజ సజ్జాకి వన్ ఆఫ్, మీరే అన్నారు వన్ ఆఫ్ the element తప్ప ఓన్లీ ఎలిమెంట్ కాదు.
అవును అవును అవును.
మరి తేజ సజ్జా కాకుండా స్టోరీ రాముడి కం రాముడి పేరు చెప్పకుండా ఈ సినిమా హిట్ అవ్వడానికి ఉన్నటువంటి ఒక టూ త్రీ ఫ్యాక్టర్స్ చెప్పండి.
ఫస్ట్ విజువల్స్ అండి, గ్రాండి Grandeur visuals.
Only visuals.
వాళ్ళు ఎవరు మాట్లాడినా దాని గురించే మాట్లాడుతున్నారు. సినిమా బాగుందా అంటే బాగుంది, విజువల్స్ బాగున్నాయి, ఫస్ట్ థింగ్. రెండోది సినిమాలో ఉన్న ఏంటంటే కొత్తదనం, నేపథ్యం కొత్తదనం. ఇప్పుడు అశోకుడు ఏదో పుస్తకం నేను తెచ్చారా లేకపోతే వేరే సినిమాని తెచ్చుకొచ్చారు, ఇవన్నీ పక్కన పెట్టేస్తే కనుక ఏదో తొమ్మిది గ్రంథాలు ఉన్నాయట ఏవో అశోకుడు. నెక్స్ట్ మీరు అన్నట్టుగా చివరిలో రాముల వారి ఎలిమెంట్స్. అలాగే అన్నిటికన్నా మంచు మనోజ్ బాగా చేశాడు విలన్ కింద. అంటే విడిగా మంచు మనోజ్ కోసం వెళ్ళరండి. ఇంత ముందర రేలంగి ఉన్నాడా సినిమాలో, సూర్యకాంతం ఉన్నాడా అని అడిగేవారు.
Okay,
తర్వాత కాలం వచ్చేప్పటికి బ్రహ్మానందం ఉన్నాడా అని. అలా అని చెప్పి బ్రహ్మానందాన్ని హీరోగా పెడితే ఆడవండి.
true.
దాంట్లో ఆయన కూడా ఉంటే కనుక ఆయన కూడా చూడ ఆయన కూడా ఉన్నాడా అదే.
ఆ ఎలిమెంట్ ఉండాలి, స్ట్రాంగ్ ఎలిమెంట్.
అలాగా దీంట్లో ఈ ఎలిమెంట్స్ అన్నీ వర్కౌట్ అయ్యాయి అనమాట అండి. గ్రాండియర్ విజువల్స్, నెక్స్ట్ హిస్టారికల్ నేపథ్యము, కొంత పౌరాణికం. అంటే ఏంటి వంటకం ఇతను అన్ని ఎలిమెంట్స్ వేసుకున్నాడు. కొంచెం హిస్టరీ వేసాడు, కొంత పౌరాణికం వేసాడు, కొంత విజువల్స్ వర్కౌట్ కనెక్ట్ అవుతాయని చెప్పేశాడు.
ఏదో ఒకటైనా వర్కౌట్ అవుతుంది, ఒకటైనా కనెక్ట్ అవుతుంది అన్న
దాంతో లక్కీగా అతను పెట్టుకున్న ఎలిమెంట్స్ అన్నీ కూడా ఎలిమెంట్స్గా వర్కౌట్ అయ్యాయి.
ఓవరాల్గా ఎవరిని హైలైట్ చేయకపోయినా
అంటే ఏం బాగుందిరా అంటే బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది
అలా చెప్పడానికి ఒక స్కీమ్, ఒక కొత్త ట్రెండ్ అనుకోవచ్చు.
ఉంది. అది ప్లస్ అయిందండి. అది ఈ సినిమాకి మిరాయికి ఉన్నటువంటి మిరాయి అంటే అద్భుతం. అద్భుతం జరగాలంటే కొన్ని అంశాలు కలిస్తే ఒక అద్భుతం జరుగుతుంది అన్నట్టుగా అయింది అది.
అలా అద్భుతం జరిగింది, అన్ని ఎలిమెంట్స్ జరిగిపోయాయి. ఓకే, ఇదో కొత్త ట్రెండ్ అనుకోవచ్చు.
ఇదో కొత్త ట్రెండ్, ఎవరన్నా మరి అనుకరిస్తే మంచి ట్రెండే మరి ఇది.
Okay, thank you Surya Suryaprakash గారు. ఓవరాల్గా చూస్తే మిరాయి సినిమా అన్నది తేజ సజ్జ ఇమేజ్ వల్ల ఆడలేదు, స్టోరీ కూడా కాదు. కానీ ఎవరైనా సరే కొత్తదనాన్ని ఇష్టపడతారు కాబట్టి దీంట్లో ఏముంది అని తెలుసుకోవాలంటే అశోకుడి గురించి, రాముడు పురాణాలు, ఓ పక్కన ఇతన్ని ఇతను కూడా మళ్ళీ ఒక హెల్పింగ్ ఎలిమెంట్ ఇన్ని పెట్టడం వల్ల జనాలు ఏదో కొత్తగా ఉంది, మంచి విజువల్, అన్నిటికన్నా మంచిది మంచి విజువల్స్.
అది మంచి విజువల్స్ అవి
వీటితో మొత్తానికి మిరాయి సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. హిట్ అయిపోయిందంటే అట్లీస్ట్ ఆ టాక్ నడుస్తూ ఉంది, నెగిటివ్ టాక్ ఒక్కళ్ళు కూడా రాయట్లేదు.
అది అదే అదే మన వీకెండ్ అయితే కానీ దాని కలెక్షన్లు అసలు అది ఏ సినిమా అయినా అంతే.
మండే వరకు చెప్పలేము,
ఇప్పుడు కూలీ ఉంది, వాళ్ళనుకు వెయ్యి కోట్లు వస్తుంది అన్నారు, వాళ్ళు ఐదు వందల కోట్లు కూడా కరెక్ట్గా రాకుండా ఆగిపోయింది. ఒకటి దాటిపోవచ్చు, అసలు ఎవరో ఊహించినట్టుగా ఇదే నిజంగా ఒక రెండు వందల కోట్లు చేసేయచ్చు.
చేసే చెప్పలేము.
It maybe.
Okay, thank you Suryaprakash గారు. ఇంతటితో చర్చ ముగిద్దాం.
Thank you.